పరిగి ఇండియన్ గార్మెంట్స్ నందు విద్యుత్ ప్రమాదం వల్ల చనిపోయిన శివకుమార్ కుటుంబానికి న్యాయం జరగాలని ఏఐటియుసి మరియు జై భీమ్ భారత్ పార్టీ ఎంఎస్ఎఫ్ డిమాండ్. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కానిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు జై భీమ్ భారత్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఊటుకూరు నాగరాజు, ఎంఎస్ఎఫ్ రవి మాట్లాడుతూ చనిపోయిన శివకుమార్ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలని, ఇంకా ముప్పై ఒక్క సంవత్సరాలు సర్వీస్ ఉండగా గార్మెంట్స్ పరిశ్రమ నందు పనిలో ఉండగా చనిపోవడంతో బాధితుని కుటుంబానికి వెంటనే యాజమాన్యం కార్మిక చట్టం ప్రకారం న్యాయం చేయాలని కార్మిక శాఖ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడటం జరిగిందని, అలాగే యాజమాన్యం కూడా స్పందించి బాధిత కుటుంబ సభ్యులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ ప్రమాదంలో గాయపడి చనిపోవడం బాధాకరమని, బాధిత కుటుంబానికి చట్ట ప్రకారం పరిహారం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ ఆటో యూనియన్ పట్టణ కార్యదర్శి నౌషాద్, ఉపాధ్యక్షులు జియా, సహాయ కార్యదర్శి జిలాన్, ఎంఆర్పీఎస్ నరసప్ప, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చెందినటువంటి శివకుమార్ అనేటటువంటి ఒక కార్మికుడు విద్యుత్ షాక్ వల్ల చనిపోవటం జరిగింది. ఇది ఆన్ డ్యూటీలో జరిగింది. అంటే అతను పనిలో ఉన్నప్పుడు పని ప్రదేశంలో జరిగినటువంటి ప్రమాదానికి ఖచ్చితంగా బాధ్యత ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో ఆ యాజమాన్యం ఖచ్చితంగా బాధ్యత వహించాలా. ఇతనికి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంది, ఇంకా ముప్పై ఒక్క సంవత్సరాల వయసు ఉంది. అంటే సర్వీస్ ఉన్నటువంటి పరిస్థితి. అరవై సంవత్సరాలకి రిటైర్డ్ వయసు అనుకున్నప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాల్లో ఇతనికి నెలకి ఇరవై వేల రూపాయల జీతం. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు నెలకి ఇరవై వేలు ఇంటూ పన్నెండు వేసుకుంటే రెండు లక్షల నలభై వేల రూపాయలు ఇతనికి సంవత్సరానికి జీతం. ఇట్లా ముప్పై ఒక్క సంవత్సరాలకి ఇతని జీతం ఎంత అంటే డెబ్బై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఇతని ఆదాయం. అంటే ఇతను బతికి ఉంటే, ఇతను రోజు పనికి పోయి సంపాదిస్తే డెబ్బై నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఇతనికి వచ్చేదన్నమాట. ఈరోజు ప్రమాదం జరగడం వల్ల ఇక ఏదైతే యాజమాన్యం ఇప్పటికీ స్పందించకుండా మీనమేషాలు వేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. వెంటనే యాజమాన్యం వెంటనే స్పందించి కార్మికుడు ఏదైతే చనిపోయినటువంటి శివకుమార్ కార్మికుని కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బాధిత కుటుంబ సభ్యులతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి యాజమాన్యానికి హెచ్చరించినాం హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ఈ విషయాన్ని డీసీఎల్ గారికి, జేసీఎల్ గారికి, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ కూడా ఫోన్ ద్వారా ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు కూడా తగు చర్యలు కార్మిక చట్టం ప్రకారంగానే తీసుకుంటాం మేనేజ్మెంట్ పైన అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. వెంటనే మేనేజ్మెంట్ అనేది దిగివచ్చి చనిపోయినటువంటి కార్మిక కుటుంబానికి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం పైన ఉన్నది. వెంటనే కార్మికుని కుటుంబానికి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే ఇక్కడే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా బాధితుల తరపున తెలియజేస్తున్నాం. చనిపోయిన శివ కుటుంబానికి న్యాయం వెంటనే జరగాలి. చనిపోయిన శివ కుటుంబానికి.